Hey guys, నేను మీ సాయి తల్లిని and welcome to another vlog. Actually ఇప్పుడు టైమ్ 10:45 అయితే అవుతుంది నైట్. నాకేమో నిద్ర పట్టట్లేదు. సో 10:30 నుంచి బాగా ఆలోచిస్తాను, అంటే లాస్ట్ 15 మినిట్స్ నుంచి నేను ఆలోచిస్తున్నాను ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పి. ఇంకా నాకు బర్డ్స్ కోసం ఎప్పటి నుంచో నేను ఈవిల్ ఇది తయారు చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా ఇప్పుడు అది అయితే చేసేద్దాము అని చెప్పి ఫిక్స్ అయ్యా. మొత్తం కాదు, అట్లీస్ట్ మనం బేసిక్ తయారు చేసుకుంటే నేను నెక్స్ట్ డే పెయింట్స్ వేద్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ 10:45 అయింది. సో ఇప్పుడు నేను అది స్టార్ట్ చేసి 11:30 12 అయిపోతుంది. ఈ మధ్య గ్యాప్లో ఏమన్నా నిద్ర వచ్చినా పడుకుని పోవచ్చు, లేదా స్లీపింగ్ కన్నా ట్రై చేయాలి కాబట్టి ఇంకా పెయింటింగ్ అది ఇప్పుడు పెట్టుకోవట్లేదు. జస్ట్ ఓన్లీ బేసిక్ రెడీ చేసుకుందాము అనుకుంటున్నాను. సో థింగ్స్ అన్నీ నేను నా పక్కన పెట్టేసుకున్నాను. ఈ వైట్ బ్యాగ్ అలానే కార్డ్బోర్డ్స్ అవన్నీ నా పక్కనే ఉన్నాయి. అండ్ ఇప్పుడైతే వర్క్ స్టార్ట్ చేయాలి. సో ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత అనిపించింది వ్లాగ్ కూడా చేస్తే బాగుంటుంది కదా, నైట్ ఏం చేస్తున్నాను ఏంటి అని చెప్పి. సో అది కూడా మొత్తం సెట్ చేసుకుని అయితే నేను స్టార్ట్ చేశాను. సో ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. యాక్చువల్గా నేను బెడ్ మీద కూర్చుని చేయడం వల్ల నాకు టేబుల్ లాంటిది ఏం లేదు. సో 2-3 దిండ్లన్నీ నేను ఒకదాని మీద ఒకటి వేసి వీడియోలో కనిపించేలాగా సెట్ చేసుకున్నాను. అలానే ఇప్పుడు నేను చేసేది ఈవిలై కాబట్టి జనరల్గా దానికి రౌండ్ షేప్ అయితే కావాలి. ఇది కుక్కర్లో నుంచి నాకు వచ్చిన ఒక కార్డ్బోర్డ్ పీస్ కరెక్ట్గా ఆ రౌండ్ షేప్ పనికొస్తుంది అని చెప్పి నేను దీన్ని తీసుకున్నాను. సో దీని మీద ఈవిలైకే నార్మల్ సర్కిల్స్ గీస్తే సరిపోతుంది కాబట్టి నాకు ఇప్పుడు పెద్ద టాస్క్ ఏమి ఉండదు. యాక్చువల్గా పెయింట్స్ కూడా అనుకుంటున్నాను, కానీ మేబీ ఎందుకు నిద్ర పాడు చేసుకొని మొత్తం ఇప్పుడే కంప్లీట్ చేయడము, అట్లీస్ట్ ట్రై చేస్తే మనకి అలా దొర్లి దొర్లి పడుకుంటాం కాబట్టి స్లీప్ అయినా ఉంటుంది. ప్లస్ ఫోన్ చూడడం నాకు ఇష్టం లేదు. మరి వ్లాగ్ ఎలా చేస్తున్నాను అనుకుంటున్నారా? వ్లాగ్కి నేను చేసేది ఫోన్ స్క్రీన్ డైరెక్ట్గా చూడండి కదా, నా వర్క్ నేను చేసుకుంటాను, అది రికార్డ్ అవుతూ ఉంటుంది కాబట్టి నేను ఫోన్ ఎక్కువ చూడట్లేదు. అలానే నా వర్క్ కూడా కంప్లీట్ అవుతుంది అన్న ఒక ఉద్దేశంతో అయితే నేను స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు మొదలు పెట్టేస్తా. ఇందాక ఆల్రెడీ నేను కొంచెం స్టార్ట్ చేశాను, కానీ అది నాకు నచ్చలేదు. సో అంటే వీడియో తీయక ముందర నేను స్టార్ట్ చేశాను, ఆ తర్వాత చేసినప్పుడు ఐడియా వచ్చింది ఎందుకు వీడియో తీయకూడదు అని చెప్పి. సో ఇంకా మళ్ళీ షూటింగ్కి ఇవన్నీ నేను సెట్ చేసుకుని మళ్ళీ ఇప్పుడు నేను వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను.
సో కార్డ్బోర్డ్ మీద జస్ట్ సర్కిల్స్ గీయడమే ఇప్పుడు నేను ప్రస్తుతానికి చేసేది. అలానే నా దగ్గర సర్క్యులర్ ఉంది గీయడానికి, కానీ అదేంటో సెట్ కావట్లేదు సరిగ్గా దీని మీద. సో చేత్తోనే నేను ఇమాజినరీ సర్కిల్స్ అయితే గీస్తున్నాను. సో రెడీ అయిపోయింది గైస్, చాలా ఫాస్ట్గా అయిపోయింది. దీన్ని ఫైనల్గా అయితే రెడీ చేసుకోవాలి. సో దీన్ని అయితే నేను రేపు మార్నింగ్ చేద్దాం అనుకుంటున్నాను పెయింటింగ్, ఎందుకంటే ఇప్పుడు నేను బయటకు వెళ్ళి వాటర్ తెచ్చుకోవాలి. సో నాకు అంత ఎనర్జీ కూడా లేదు బయటకు వెళ్ళేంత. ఇక్కడ బెడ్ మీద కూర్చుని ఏదన్నా అయిపోవేవి చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది. సో ఇదైతే ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అయిపోయింది కాబట్టి ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను బుక్ రీడింగ్ చేస్తున్నాను ఈ మధ్యన. అంటే ఒక 1 మంత్ కూడా అవ్వి ఉండదు స్టార్ట్ చేసి. I think 14th June 14th start చేశాను దీన్ని చదవడము. కుదిరినప్పుడల్లా చదువుతాను, బట్ లాస్ట్ వీక్ నుంచి చదవట్లేదు. రోజు నైట్ చదువుదాం అనుకుంటాను కానీ నైట్ ఒక్కొక్కసారి ఇన్స్టాగ్రామ్ చూడడమే నాకు సరిపోతుంది. సో ఈరోజు ఫోన్ చూడకూడదు అన్న ధ్యేయంతో ఉన్నాను కాబట్టి బుక్ కూడా చదువుతాను. యాక్చువల్గా ఈ పెన్సిల్ బుక్లో ఉంది, నా దగ్గర వేరే పెన్సిల్స్ ఏం లేవు, ఈ లెడ్ పెన్సిలే వాడతాను. అండ్ ఇది నా ఫేవరెట్ పెన్సిల్, నా ఇంటర్మీడియట్ నుంచి నేను దీన్ని యూజ్ చేస్తున్నాను. ఇంటర్మీడియట్ నుంచి దీన్ని యూజ్ చేస్తున్నాను.
అండ్ ఈ బుక్ పేరు అటామిక్ హ్యాబిట్స్. బుక్ అయితే బాగుంది. I mean content కూడా చాలా బాగుంది. ఎవరన్నా మంచి హ్యాబిట్స్ అలవాటు చేసుకోవాలి, టెక్నిక్స్ మీరు ఎలా మోటివేట్ అవ్వాలి అనుకుంటే ఈ బుక్ అయితే బాగా హెల్ప్ అవుతుంది. యాక్చువల్గా ఇందులో హాఫ్ నేను కంప్లీట్ చేశాను, ఇంకా హాఫ్ అయితే ఉంది. సో మొత్తం అయితే నేను చెప్పలేను, బట్ బుక్ అయితే తక్కువకే వస్తుంది మనకి అమెజాన్ వాటిల్లో. సో అందులో కూడా తీసుకోవచ్చు. నేను సగం వరకు చదివిన దాంట్లో నాకు కంటెంట్ అంతా బాగా నచ్చింది. సింపుల్ ఇంగ్లీష్ ఉంది, ఎక్కువ డిఫికల్ట్ వర్డ్స్ కూడా లేవు కాబట్టి ఎవరన్నా ఈజీగా చదువుకోవచ్చు. బుక్ రీడింగ్ కూడా అయిపోయింది. ఒక చాప్టర్ అయితే కంప్లీట్ చేశాను. అంటే ఇందులో అంత లార్జ్ చాప్టర్స్ అయితే కాదు, ఒక 6-7 పేజెస్ అయితే ఉంటాయి. సో ఆ 6-7 పేజెస్ అయితే చదివేశాను. అంటే ఈరోజు నా టాస్క్ నేను పెట్టుకున్న గోల్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు చేసేదానికి కూడా నాకు పెద్ద ఏం లేదు. అండ్ ఎక్కువసేపు కూర్చుని కూర్చుని నాకు బ్యాక్ పెయిన్ కూడా వస్తుంది. యాక్చువల్గా బెడ్ మీద కూర్చోడానికి అవ్వదు కదా, చైర్ లేదా సోఫా ఉంటే మనకి ఈజీగా ఉంటాయి ఇలాంటి పనులు చేయడానికి. బట్ ఎనీవే టైం అయితే ఇంకా 11:30 అవుతుంది. యాక్చువల్ 11:30 కాదు, 11:45 అవుతుంది. సో ఇంకా నేను కూడా పడుకోవడానికి అయితే ట్రై చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం గాయస్. అప్పటి వరకు టేక్ కేర్. అండ్ మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలానే మీకు కూడా ఎప్పుడైనా నిద్ర పట్టకపోతే మీరు ఆ టైంలో ఏం చేస్తారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. బాయ్ గాయస్. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్, don't forget, అసలు ఇది మాత్రం మర్చిపోవద్దు. Take care.